అనేకమైన జరిగించి 2024లో దేవుడు అద్భుతమైన గృహాన్ని మాకు దేవుడు అనుగ్రహించి దైవదాసులు మన ఆగస్టు 8వ తారీఖుని ప్రారంభించారని వచ్చి ఆ ప్రారంభించిన మొదలుకొని ఇల్లు ఆఖరేంత వరకు కూడా ఏ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా దేవుడు అద్భుతమైన ఘనంగా జరిగించి ఆ పనులను పూర్తవడానికి అనేకమైన సార్లు సైతానుడు అనేక విధంగా మా అన్నదమ్ముల ద్వారా అవనివ్వండి, అక్కడ ఉన్న బంధువుల ద్వారా అవనివ్వండి, ఎవరి ద్వారా అయినా ఆటంకాలు పరచాలని అనేకమైన సార్లు పన్నంగాలు పన్నిన దేవుడు అన్నింటిని పతాపాల తొక్కి దేవుడు అద్భుతమైన కార్యం చేసి దేవుడు అద్భుతమైన గృహాన్ని మాకు ఇచ్చాడండి. ఆ దేవాది దేవునికి వందనాలండి. దేవుడు అలాగే నన్ను 3 సార్లు ఆటో యాక్సిడెంట్ నుండి దేవుడు ఆ సంవత్సరంలో కాపాడాడండి. దేవుని ప్రణాళిక ఏదో నా పక్షాన్ని ఉన్నది కనుక దేవుడు అద్భుత రీతిలో కాపాడి, అలాగే దైవదాసులు రయ్యనక పగలనక మన కొరకు ప్రార్థించే దైవజనులు మన కొరకు దేవుడు అనుగ్రహించాడండి. దేవాది దేవునికి వందనాలు. దైవదాసులు చెప్పిన ప్రతి మాట కూడా నెరవేరుతుందండి. స్లాబ్ విషయంలో 9వ తారీఖుని స్లాబ్ పడిపోద్దని అయ్యగారు మాట ఇచ్చారండి. మాట ప్రకారం ఇసుక లేదు, ఏమీ లేదు, ఎలా పడుతుంది? ఇసుక అయితే దొరికేది కాదండి, చాలా క్రిటికల్గా ఉండేది. దరిదాపులు ఎంతమంది బోకర్లు అడిగినా ఇసుక దొరకదన్న మాటే తప్ప దొరుకుతుందని ఎవరు అనలేదండి. అయ్యగారు అన్నారు, మీరు ఏం పౌలు గారు కంగారు పడకండి, మీ ఇసుక దొరుకుతుంది అన్న టయానికి 10వ తారీఖు లోపులోనే పడిపోతుంది స్లాబ్ అన్నారు. అయ్యగారు అన్నట్లుగానే ఇసుక దేవుడు అద్భుతకరంగా మాకు ఇసుకని ఇవ్వటానికి ఒక అద్భుతంగా దేవుడు కలగజేసాడండి. దైవదాసుల మాటను బట్టి 10వ తారీఖు లోపలనే 9వ తారీఖు స్లాబ్ పడిందని. భయంకరమైన వర్షం అండి. ఆ వర్షానికి కూడా దేవుడు అద్భుతంగా మమ్మల్ని ఎంతగానో ఆయన ప్రణాళిక మా పక్షాన ఉంది కనుక ఏమీ కాకుండా పరకాలు కప్పి దేవుడు అద్భుతమైన స్లాబ్ పడటానికి కృప చూపించాడండి. ఆ దేవాది దేవునికి వందనాలండి. అలాగే అనేక వ్యాధుల నుండి, బాధల నుండి, విమర్శల నుండి దేవుడు కాపాడి ఈ యొక్క 2005లో 25లో కూడా దేవుడు మా పక్షాన అనేకమైన కార్యాలు జరిగించేలాగా, అనేకమైన అద్భుతాలు జరిగేలాగా దైవదాసులు ప్రార్థిస్తున్నారని కోరుకుంటూ, అలాగే అనేకమైన మరణాపాయాలను కూడా దేవాది దేవుడు కాపాడి దైవదాసులు ప్రార్థన ద్వారా మరి ముఖ్యంగా దైవదాసులు విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు రాత్రి 12 నుంచి దాదాపు 3 గంటల వరకు వాక్య పరిచర్యలో ఉంటున్నారండి. దైవదాసులకు ఎంతో మేము రుణపడి ఉన్నామండి. దైవదాసులు నిద్ర లేకుండా ఎంత బలహీనంగా ఉన్నా విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు వాక్యాన్ని తెచ్చుకుని బలపరుస్తూ ఇటువంటి దైవజనులు మాకు అనుగ్రహించిన దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుంటూ, అలాగే దైవదాసులు చెప్పిన ప్రతి మాట కూడా చూసా తప్పక దేవుడు ఆలకించి ఆ మాటలు నెరవేర్చి దేవుడని నేను నమ్మానండి. నమ్మిన ప్రతి ఒక్కరు కూడా దేవుడు నా జీవితంలో నెరవేర్చాడండి. అలాగే నేను 2023లో నేను ఈ సంఘంలోకి రావడం జరిగింది. నా దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా లేదండి. సందా ఇవ్వడానికి కూడా నేను ఇంటికాడ పనిముట్లు తాకట్టుకు వచ్చి అయ్యగారికి నేను ఇచ్చింది బహు తక్కువే అండి.
3,000 సమర్పించుకుని ఇచ్చాను. కానీ దేవుడు ముప్పదంతలుగా ఆశీర్వదించి అద్భుతమైన 30 లక్షల రూపాయలు ఇల్లు ఇచ్చాడు. నాకు అంతకంటే సంతోషం ఏమున్నది? దేవుడికి ఇచ్చి ఎవరు కొట్టావదు, కానీ దేవుడు ఆశీర్వదించే దేవుడని నేను ఇచ్చే సాక్ష్యం ద్వారా చెప్తున్నాను. అద్భుతంగా నా పక్షాన దేవుడు కార్యం చేసి దేవుడు 30 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చిన ధన్యతను బట్టి దేవాది దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ, అలాగే అనేక వ్యాధులను బాధలను కూడా కాపాడిన దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ, దైవదాసునికి అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటూ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.